ఏం చేస్తున్నావు ఇవాళ?
ఏం చేస్తున్నానా, వేడి వేడిగా ఎండలు ఉన్నాయి కదా, చల్ల చల్లగా డ్రింక్ చేద్దామని సోంపుతో చల్లవ చేస్తాను.
సమ్మర్ స్పెషలా?
సమ్మర్ స్పెషల్. ఇంకా బుడ్డోళ్ళకి సెలవులు ఇచ్చేస్తారు కదా, ఇంకా స్కూల్ నుంచి రాగానే తాగుతారు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు తాగుతారు. చేసి పెట్టుకుంటే ఇలా అమ్మలో చక్కగా అలా అడగగానే చక్కగా వాటర్ పోసి, కూలి కూలి వాటర్ పోసేసి జిల్ జిల్ జిగా జిగా అంటే ఇచ్చేయచ్చు పిల్లలకి, చక్కగా సంతోషంగా తాగేస్తారు. ఏంచుకుందారండి, చూద్దాం, చూపిస్తాను. కప్పు చాలా బాగా పనిచేస్తుంది ఈ సోపు. ఈ సమ్మర్లో మట్టుకి అరుగుదలకి, నాలుగు ఎక్కడికన్నా భోజనాలు చేస్తామా విందులకి వెళ్ళినప్పుడు చక్కగా అరుగుదల లేకపోయినా నాలుగు పరకలు నోట్లో వేసుకుంటే చాలు, గ్యాస్ రాకుండా ఉంటుంది, అరుగుదల ఉంటుంది. చా ఇక కొంచెం యాలక్కాయలు వేసుకుందామా, పెద్ద యాగక్కర్లేదు కానీ స్మెల్కి బాగుంటాయని కొద్దిగా మిరియాలు ఘాటైపోద్ది ఎక్కువైతే కొంచెం అట్లా కొంచెం వెళ్తే చాలు. చల్లారాక చూపిస్తాను, మిక్సీ పట్టుకుందాం. ఇదిగమ్మ చల్లారిపోయినాయి సోపు ఇవి మిక్సీ పట్టుకుందాం. ఇదిగమ్మ కటోరా నైట్ నానబెట్టుకుంటే తెల్లారికి బాగా అవుద్ది. మనం ఎన్ని కడిగేయాలి శుభ్రంగా, రెండు మూడు సార్లు ఇసుక దుమ్ము లేకుండా కడిగేసేసి నైట్ నానబెట్టేసుకున్నాం అనుకోండి, వాటర్ పోసి ఫుల్గా గిన్నెలో పోతే తెల్లారికి ఉబ్బిపోద్ది అనమాట, గిన్నె నిండా వచ్చేస్తుంది. ఇది అయితే ఒక పావు గంట పది నిమిషాలు మనం చేసుకుంటాం అనగా ఈ నానబెట్టుకోవచ్చు, ఇది ఎక్కువ నానక్కర్లేదు. రండి చూద్దాం అలా చేద్దాం. పట్టుకుందామా మెత్తగా పొడిలాగా నలిగిపోవాలి. ఇప్పుడు పటికి బెల్లం పొడి వేసుకుందాం. దీంట్లో హాఫ్ కప్ వేసుకున్నాం కదా సోంపు, ఇది స్పీడ్ తగ్గెట్టేయచ్చు. పటికి బెల్లం ఇది నేను చితకొట్టి మామూలుగా నలగదు కదా, బ్లేడ్లు పోతాయి అందుకని కొట్టి పలుకులు మిక్సీలో పట్టాను అనమాట. పట్టింది ఇది. మళ్ళీ అంతా కలిపి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇదిగో చక్కగా ఇలా నీళ్లు పీల్చుకుని ఇట్లా అవుద్ది, జల్లి జల్లీలాగా అవుద్ది అనమాట. ఇదిగో మన సబ్జా గింజలు, ఇదిగో మన సోంపు పౌడర్ పొడి. ఇప్పుడు మంచి షర్బత్ చేసుకున్నారండి, ఎండాకాలం షర్బత్. అద్దమా పులుపుకి. ఇగమ్మా పులుపు కావాలనుకున్న వాళ్ళు నిమ్మకాయ వేసుకోండి, గాల్పులు ఇక ఒక స్పూను మన తీపిని బట్టి వేసుకోవచ్చు, ఒక స్పూన్ అయితే సరిపోద్ది, ఎక్కువ వద్ది కొంచెం అటు ఇటుగా. ఇదిగో మన కటోర, గోందు కటోర అంటారు దీన్ని. చాలా చాలా చేస్తామా, చాలా బాగుంటుంది.
సబ్జాలు మన కూల్ వాటర్ కలుపుకుందాం,
స్మెల్ మట్టుకు చాలా బాగా వస్తుంది. ఇది
చాలా బాగా వస్తుంది. మరి వేసాం కదా యాలకులు కూడా.
సోపే బాగా వాసన వస్తుంది, యాలకులు కూడా వేసేటప్పటికి ఇంకా బాగా వస్తుంది స్మెల్.
స్వీటు ఎవరికి తగినట్టు వాళ్ళు వేసుకోండి అమ్మా. షుగర్ పేషెంట్ ఉన్నారనుకో, బెల్లం పొడి వస్తుంది కదా ఇప్పుడు ఆర్గానిక్స్ బెల్లం, ఆ బెల్లం పొడి వేసుకుంటే షుగర్ పేషెంట్ కూడా తాగొచ్చు, ఏమవదు చక్కగా. కూల్ కూల్ ఇగో అమ్మా మన కూల్ కూల్ డ్రింక్ తయారైపోయింది. చక్కగా ఎండలో నుంచి వచ్చిన మగవాళ్ళకి, స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి చక్కగా ఇది ఇస్తే కాస్త ఉపశమనం ఉంటుంది. బయటికి వెళ్ళి వచ్చారు ఆడవాళ్ళు, మీరు కూడా కూరగాయలు అవి తెచ్చుకున్నానికి వెళ్తారు కదా, చక్కగా మీకు కూడా రాగానే తాగండి. ఒక గ్లాస్ తయారు చేసుకుని, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి చేసేసుకుని. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది, ఆరోగ్యానికి మంచిది. కావాల్సిన వాళ్ళు, నేను పంచదార వేయలేదు, పటికి బెల్లం వేసా. మీరు కావాల్సిన వాళ్ళు బెల్లం వేయండి. షుగర్ పేషెంట్లు పెద్దోళ్ళు ఉంటారు కదా మన ఇంట్లో, మన అత్తయ్యలు మామయ్యలు వాళ్ళకి వాళ్ళకి కూడా ఇవ్వండి. సాయంకాలం గాలి పట్టుకుని ఉంటుంది చక్కగా, వాళ్ళు కూడా తాగొచ్చు. ఇది పట్టి బెల్లం పొడి వేసి అప్పటికప్పుడు కలుపుకోవచ్చు. ఆ పొడి మట్టికి చేసి ఉంచేసుకుని ఇది బెల్లం పొడి వేసుకుని కలుపుకుని ఎవరో స్వీట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు అమ్మ. చూడండి, నిమ్మరసం కావాలంటే నిమ్మరసం పిండుకోండి. నేను పులుపు ఎక్కువగా ఇది అవ్వకుండా ఉండాలని చక్కగా వేసాను అన్నమాట దీంట్లో. అమ్మ మన చల్ల చల్లని కూల్ కూల్ డ్రింక్ కరు కటోరా సబ్జా ఈ సోంపుతో ఎంత చలవ చేస్తుందంటే అంత చలవ చేస్తుంది. ఎవరైనా తాగొచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా. చిన్నపిల్లలకి పట్టించండి, గాలి పట్టకుండా ఉంటుంది చక్కగా. ఇగో అమ్మమ్మ చేసి పెట్టిందని ఇవన్నీ చూపించండి, చక్కగా చేసి ఇవ్వండి. చక్కగా మీరు తాగండి, మీ ఇంట్లో పిల్లలందరికీ ఇవ్వండి, మీ పెద్దోళ్ళకి ఇవ్వండి. ఎంత బాగుంటుందో ఒకసారి టేస్ట్ చేద్దామా? రండి తాగుదాం. కూల్ కూల్గా ఉంది, చక్కగా తీయగా ఉంది, సరిపోయింది అన్ని. మంచి స్మెల్ బాగా వస్తుందమ్మా సోంపు.
బయట డ్రింక్స్ కొనుక్కునే దానికన్నా ఇది తాగితే
ఆ బయట కొనుక్కుంటే కలర్స్ వేసి అయ్యేసి ఏ నీళ్లు వేస్తాడో మనకు తెలియదు, ఏ ఐస్ వేస్తాడో మనకు తెలియదు, ఏ బోరు వాటర్తో ఐస్ చేస్తారు. మనం చక్కగా ఫ్రిడ్జ్లో ఉన్నాయి కనుక అందరూ ఐస్ క్యూబ్ పెట్టుకునేది ఇలా చేసుకుంటే కొంచెం కొద్దిగా కష్టపడ్డాం అనుకోండి, చక్కగా ఇంట్లో అయితే అందరు ఇంటిలో పది ఫ్యామిలీ అంతా తాగేయచ్చు.
హెల్తీగా టేస్టీగా మన ఇంట్లోనే తాగేయచ్చు డ్రింక్.
చూడండి ఎంత బాగుందో.
మరిన్ని సమ్మర్ స్పెషల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.